మహాభక్తులారా, రేపు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు కామదా ఏకాదశి, విష్ణు మాసము చైత్రశుద్ధ కామదా ఏకాదశి. ఏకాదశి చేస్తే దాని ఫలితం మనం చెప్పలేమండి. ఎందుకంటే ఆ ఫలితం ఇచ్చాడు భగవంతుడు, ఏకాదశికి ఆ ఫలితాన్ని ఇచ్చాడు. తర్వాత ద్వాదశి వస్తుంది. ద్వాదశి రోజు కానీ మీరు కానీ వామనావతారం కానీ ధ్రువ చరిత్ర కానీ వింటే అసలు చెప్పలేము దాని ఫలితం. ధ్వంసమైపోతే ఏదున్నా కూడా, పీడలు గీడలు మొత్తం కూడా. మరి భగవంతుడు చెప్పింది, రామచంద్రుడు పలికిచ్చింది, నేను పలికిచ్చింది ఏం కాదు. ఇది రామచంద్రుడు చెప్తేనే మనం పలుకుతూ ఉన్నాం. కృష్ణం వందే జగద్గురం, కృష్ణాయ గోవిందాయ నమః, వాసుదేవాయ నమః. ఇప్పుడు మనం ఏకాదశి మనం చక్కగా ఏకాదశి గురించి ఇప్పుడు చదువుకోవాలి చక్కగా. వరాహ పురాణంలో శ్రీకృష్ణ పరమాత్మ యుధిష్ఠిరుడు యొక్క సంవాదం ఇది. వరాహ పురాణం అని బ్రహ్మాండ పురాణాలు పద్దెనిమిది ఉంటాయి. అటువంటి వరాహ పురాణంలో చెప్తూ ఉన్నారు. ఇప్పుడు కాదు అది. వరాహావతారం అంటే తిరుమలలో ఉన్నాడు, ఆయనదే ఈ భూమి అంతా కూడా. ఎవరికైనా ఇంత భూమి లేకపోతే భూదేవి ఆదివరాహ స్వామి అని ఒకసారి అడిగితే ఇంత స్థలం ఇస్తాడంట. మరి భూమి అంతా ఆయనదే కదా. ఆయనంటే కృష్ణ పరమాత్ముడే, ఆ రామచంద్రుడే. ధర్మరాజు ఇలా అడుగుతూ ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడిని, ఓ జనార్దన, చైత్రశుద్ధ ఏకాదశికి ఏమని పేరు, దాన్ని ఆచరిస్తే ఏం ఫలితాలు వస్తాయి, నాకు దయతో చెప్పవలసిందిగా కోరడమైనది అని అడిగాడండి. కృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు, ఓ మహారాజా, ఈ ఏకాదశి గురించి నీకు ఒక గొప్ప రహస్యాన్ని, ఒక పురాతన కథ గలదు, నీకు చెప్తాను విను, శ్రద్ధాభక్తితో మిక్కిలి నిష్ఠాపరుడువై వినాలి అని చెప్తూ ఉన్నాడు భగవంతుడు. అంతే శ్రద్ధగా వినమంటున్నాడు. ఒకానొకప్పుడు దిలీప మహారాజు, దిలీపుడు అంటే రామచంద్రుడు తాత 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 ముత్తాత, పదిహేనవ తాత ఆయన దిలీపుడు, రఘు మహారాజు వీళ్ళందరూ. ఆ దిలీప్ మహారాజుకి యొక్క గురువు గారు వశిష్ఠుడు చెప్తున్నాడు, అయా ఈ ఏకాదశి వ్రతం దానివల్ల ఫలితం ఏంటో చెప్తాను విను. దీని పేరు ఏకాదశ కామద ఏకాదశి అని అంటారు. ఈ కామద ఏకాదశి అంటే అగ్నిని అగ్నితో కట్లు ఎలా బూడిద చేయగలదో, అగ్ని వెళ్ళిపోయి కట్టెల్ని బూడిద చేసేస్తుంది కదా, ఆ విధంగా ఈ ఏకాదశి వ్రతం ఆచరిస్తే కొండంత పాపములు కూడా భస్మం అయిపోతాయ్యా దిలీప్ మహారాజా. ఏకాదశి వ్రతం తప్పక చేసి తీరాలని వశిష్ఠుడు చెప్తున్నాడు. వశిష్ఠుడు అంటే సామాన్యుడు కాదండి. పూర్వకాలములో చెప్తాను విను, గంధర్వలోకములో రత్నపురం అనే ఒక మహానగరం కలదు. గంధర్వలోకం ఏ లోకానికి సంబంధించింది ఆ లోకంలో ఉంటాయండి. దేవతాలోకాలు దేవతాలోకంలో ఉంటే, భూలోకాలు భూలోకాల్లో ఉంటే, చంద్రలోకంలో ఉండేవాళ్ళు చంద్రలోకంలో ఉంటారు, సూర్యలోకంలో ఉండే సూర్యలోకంలో ఉంటారు. కొన్ని కోట్ల లోకాలు ఉన్నాయి, మందే లోకం కాదు.
వీళ్ళు పోయొచ్చారు కానీ చంద్రలోకం వీళ్ళకేం తెలియదు. అంత భగవంతుడు అంత ఈజీగా ఎవ్వడికి చూపించడు ఈ లోకాలన్నీ కూడా. ఆ నగరంలో ఒక ఐశ్వర్యవంతుడైన పుండరీకుడనే రాజు గలడు. ఆయన దగ్గర ఎంతోమంది గంధర్వులు, అప్సరసలు, కిన్నెరలు ఆయన్ని సేవిస్తూ ఉండేవాళ్ళు. ఆ రాజు ఆనందంగా ఉండేవాడు. కానీ లలితాదేవి అనే అప్సరస, లలితుడనే గంధర్వుడు ఇద్దరు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ కూడా ఎప్పుడు కామక్రీడలో మునిగిపోతుండేవాళ్ళు. ఒకరినొకరు చూసుకోకుండా ఉండకుండా ఉండలేరు. ఒకనాడు గంధర్వలోకంలో ఈ పుండరీకుడనే రాజు అందరినీ పిలిచి నృత్యాలు గానాలతో చేయమని చెప్పాడు. అందరూ చేస్తూ ఉంటే ఈయన ఆనందంగా ఉన్నాడు. కానీ ఈ లలితుడనే గంధర్వుడు ఈయన చేస్తున్నాడు. కానీ పక్కన భార్య లేకపోయేళ్ళకి ఆయన నృత్యం చేయటము, కంఠం మాట్లాడటము, స్వరం పలకటం ఆయనకి రాకుండా అయిపోయింది. చూశాడు రాజుగారు, ఏంటి తను ఎందుకని ఇలా ఉన్నాడని అడిగాడు. పక్కన ఉన్న కర్కోటకుడనే ఒక నాగుడున్నాడు. కర్కోటక దమయంతి ఋతుపర్ణ నలమహారాజు సామాన్యుడు కాదు. అటువంటి కర్కోటకుడిని అడిగాడు. ఈ కర్కోటకుడు చెప్పాయా, ఇతనికి భార్య పక్కన లేకపోతే ఏ పని చేయలేడన్నాడు. రాజుకు చాలా కోపం వచ్చింది. నువ్వు స్త్రీవసుడివై ఉన్నావు కాబట్టి ఇంత దూరం వచ్చి నీవు నీ కర్తవ్యాన్ని నువ్వు చేయకుండా విహీనుడివైపోయాడు కాబట్టి నీవు రాక్షస జన్మ ఎత్తుదువుగాక అని శాపం ఇచ్చేసాడండి. పాపం రాక్షస జన్మ ఎత్తేయి కుళ్ళిపోయిన ఆహారం తినమని చెప్పాడు. ఆ విధంగా శపించేశాడు ఆయన. శపిస్తే భర్తకి శాపం ఇచ్చారని చెప్పి తెలుసుకొని వాళ్ళ భార్య లలిత దగ్గరలో ఉన్న శృంగి మహర్షి ఆశ్రమానికి వెళ్తుంది. అయా మా మాకు ఇలా శాపం ఇచ్చారు మా మహారాజు గారు, మరి ఆ శాప ప్రభావం ఎలా పోతుందో మాకు వివరించవలసిందిగా కోరడమైనదని ఆ యొక్క లలిత అడిగితే ఆయన చెప్పాడు, అమ్మా రేపు రాబోయే ఏకాదశి వ్రతాన్ని చక్కగా మీరు కామదా ఏకాదశి వ్రతం రాబోతుంది చైత్రశుద్ధంలో, ఆ యొక్క చైత్ర మాసము శుద్ధ ఏకాదశి కామదా ఏకాదశి, నువ్వు కానీ ఆ ఏకాదశి రోజు భగవన్నామస్మరణ చేస్తూ ఈ వ్రత పుణ్యాన్ని కానీ నువ్వు దానం చేసి అందరికీ అన్నదానం చేసి భక్తులందరికీ, బ్రాహ్మణులకి, భక్తులకి, వాళ్ళందరికీ అన్నదానం చేసి సాధువులకి, ఏ రోజు ద్వాదశి రోజు వస్తుంది తర్వాత రోజు ఆ రోజు చేయాలి నువ్వు ఇవన్నీ కూడా చేస్తే నీ భర్త శాప విమోచనం పోతుందమ్మా అని చెప్పాడు. సరే, ఆమె సంవత్సరం రోజుల తర్వాత వస్తుంది మళ్ళీ కామదా ఏకాదశి. అప్పుడు దాకా ఆమె ఆగి ఉండి చక్కగా ఇవన్నీ వ్రతం ఇవన్నీ చేసి భగవంతుడు నామస్మరణ చేసి విష్ణు నామాన్ని ఉచ్చరిస్తే ఆ రాజు రాత్రంతా ఉండి తర్వాత రోజు ఏకాదశి రోజు భక్తులకు, బ్రాహ్మణులకు, సాధువులకు, అనాథులకు, అన్ని జీవరాశులకు కూడా అన్నప్రసాదం పెట్టిందంట. పెడితే ఆ భగవంతుడి యొక్క కృప కలిగి ఆయనకి రాక్షస జన్మ పోయి మరలా గంధర్వ జన్మ వచ్చింది. వాళ్ళిద్దరూ కలిసి మరలా వాళ్ళ లోకానికి వెళ్ళిపోయారయ్యా. కనుక ఓ యుధిష్ఠిరా, ఓ మహారాజా, ఈ కామదా ఏకాదశి వల్లే ఇంకొక వ్రతం లేదు.
దీనిని ఆచరిస్తే పునర్జన్మరహితమైన విష్ణులోకానికి పొందుతారు. అంతేకాకుండా వాళ్ళ కోరికలు ఉంటే తీరుతాయి. ఖచ్చితంగా ఈ కామద ఏకాదశి చేయవలసిందిగా కోరడమైనదని కృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు. ఏకాదశి చాలా గొప్పదండి. ఆ రోజు మీరు ఏం చేయని అవసరం లేదు. ఏకాదశి చేయండి, పాలు పండు అవి తీసుకోండి. ఆత్మను క్షోభింపకూడదు, జీవుణ్ణి అలా క్షోభించకూడదు. ఏదో ఒకటి తీసుకోవాలి. పాలు పండు తీసుకుంటే ఆహారం తీసుకున్న దాన్ని బట్టి నీ మనసు ఉంటుంది. ఆహారం ఏది తీసుకుంటే మనసు అలా అలా ప్రవర్తిస్తుంది. నువ్వు తమో గుణ ఆహారం తీసుకుంటే నీ మాట ఇంత మనస్సు. అందుకోసం సాత్వికమైన ఆహారం తీసుకుంటే భగవంతుడి మీద భక్తి కలుగుతుంది. శరీరం కొంతకాలం నిలబడుతుంది. సాత్వికమైన ఆహారం తీసుకోవటమే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, కృష్ణం వందే జగద్గురుం. అంటే ఇప్పుడు ఏంటి ఏకాదశి వ్రతం? ఏకాదశి వ్రతం వల్ల ఏంటంటే ఆనాడు వాళ్ళందరూ చేశారు కాబట్టి మీకు ఫలితాలు వస్తాయని చెప్తున్నాడు భగవంతుడు. అంటే మీరు ఫలితాన్ని గురించి ఆలోచన చేయకాకండి, భగవంతుడు చెప్పింది చేయండి, ఆ పైన ఫలితం ఆయన చూసుకుంటాడు. నీకు ఏ కోరిక కావాలన్నా భగవంతుడికి తెలియదు, భగవంతుడు చూసుకుంటాడు అన్నీ. ఖచ్చితంగా మీరు ఏకాదశి వ్రతాలు చేయండి, తప్పకుండా ధన్యజీవులు కాండి. కృష్ణం వందే జగద్గురుం. భగవంతుడు నామస్మరణ చేయండి. అందులో శ్రీరామనవమి వెళ్ళిపోతుంది, తర్వాత ఈ కామద ఏకాదశి వస్తుంది, గొప్ప ఏకాదశి. ద్వాదశి రోజు మీరు చక్కగా ధ్రువ చరిత్ర కానీ వామన చరిత్ర వినండి. సామాన్యమైన విషయం కాదు. కృష్ణం వందే జగద్గురుం.
హరే కృష్ణ హరే రామ.